హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శివరాత్రి పూజ చేసేటప్పుడు ఈ నాలుగు మనం కంపల్సరిగా, మనం శివరాత్రి పూజ చేసేవాళ్ళు ఈ నాలుగుని మనం కంపల్సరిగా మనం పూజలో ఉపయోగించాలండి. అదేమిటంటే పరమేశ్వరుని పూజించేటప్పుడు ఈ నాలుగు తప్పనిసరిగా ఉండాలండి. అప్పుడే మీకు శివానుగ్రహం అనేది కలుగుతుందనమాట. నుదుటిన విభూది అండి, మనం విభూది తీసుకోవాలి. నుదుటిన విభూది ధరించి పూజ చేయటం వల్ల శివుడు శీఘ్రంగా ప్రసన్నమవుతాడని హిందువులు ప్రగాఢ విశ్వాసం. భస్మం అంటే పాపాలు పటాపంచలు చేయటం. భస్మధారణ దుష్టత్వాన్ని నిర్మూలించి దివ్యత్వాన్ని ప్రసాదిస్తుందన్నమాట. రెండోది మెడలో రుద్రాక్ష. శివరాత్రి రోజు పూజ చేసేవాళ్ళు ఎప్పుడైనా సరే శివుని పూజ చేసేవాళ్ళు రుద్రాక్షను ధరించి పూజ చేయాలండి. మెడలో రుద్రాక్ష, హిందువులు రుద్రాక్షను సాక్షాత్తు శివస్వరూపంగా భావిస్తారు. శివ పూజ చేసేటప్పుడు మెడలో రుద్రాక్ష ఉండాలి. ఈశ్వరుడు తపశ్శక్తి చేత కూడిన కంటి బిందువు నుండి ఏర్పడినది కాబట్టి దీనిని రుద్రాక్ష అన్నారండి. అందుకే శివపూజ చేసేటప్పుడు రుద్రాక్ష తప్పనిసరిగా ధరించాలి. చేతిలో బిల్వపత్రం అండి, మనం బిల్వపత్రాలు తీసుకోవాలి. శివుని పూజ చేసేటప్పుడు బిల్వపత్రాలు, బిల్వ వృక్షస్య దర్శనం పాపక్షయ అవుతుందని మన భక్తుల నమ్మకం. బిల్వ వృక్ష దర్శనం పాప క్షయం అవుతుందని భక్తుల నమ్మకం అన్నమాట. శివ పూజ చేసేటప్పుడు బిల్వపత్రాన్ని తప్పనిసరిగా ఉండాలండి. నోటి నుండి శివ పంచాక్షరి మంత్రాన్ని మనం జపించాలి. ఓం నమ శివాయ మంత్రం కూడా శివనామ స్మరణ మనం చేయాలన్నమాట. ఈ నాలుగు చేయాలండి. మనము పరమేశ్వరుని పూజించేటప్పుడు మనము నుదుటిన విభూతిని ధరించాలి, మెడలో రుద్రాక్ష ధరించాలి, పూజకు చేతిలో బిల్వపత్రాలు ఉండాలి, నోటి నుండి మంత్రాన్ని మనం పలకాలన్నమాట. ఓం నమ శివాయ లేకపోతే హరహర మహాదేవ శంభో శంకర అని మంత్రాన్ని మనం జపించాలండి. నోటి నుండి శివ పంచాక్షరి మంత్రాన్ని మనం శివనామస్మరణ అనేది చెయ్యాలన్నమాట. ఈ నాలుగు ఉండాలి: విభూది, రుద్రాక్ష, బిల్వపత్రం, ఓం నమశివాయ అని నోటి నుండి మనం మంత్రాన్ని జపించాలన్నమాట. ఈ నాలుగు కూడా శివ పూజ చేసేటప్పుడు కంపల్సరీగా అవసరం అండి. ఈ శివరాత్రి రోజున మీరు ఈ అర్ధరాత్రి పూట మీరు ప్రతి ఒక్కరూ నామాన్ని నుదుటిని ధరించి, శివుడి విభూది అంటే చాలా ఇష్టం, నుదుటిన విభూది నామాన్ని ధరించి మెడలో రుద్రాక్ష బిల్వపత్రాలతో పూజిస్తూ ఓం నమశివాయ అంటూ మంత్రాన్ని జపించాలన్నమాట. పరమేశ్వరునికి ఈ నాలుగు ముఖ్య ముఖ్య పనులు చేస్తే ఆ పరమేశ్వరుని అనుగ్రహానికి పాత్రులవుతారు. ఓం నమశివాయ. ధన్యవాదాలు.